శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన పాలక మండలి సభ్యులు కొప్పెర్ల నాగరాజు, తులసి దంపతులు పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారు. భీమవరంలో వెంచేసి ఉన్న ప్రసిద్ధ మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఈ దంపతులు పంచరామాల క్షేత్రాలను కూడా సందర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా సాధికార కమిటీ అధ్యక్షులు మల్లు వలసరాము, కొప్పెర్ల కృష్ణయ్య, సత్యనారాయణ, ధనలక్ష్మి దంపతులు, కాంతారావు తదితరులు పాల్గొన్నారు.